అనంతపురం జిల్లా వైసీపీ గుత్తి మున్సిపాలిటీ వైస్ ప్రెసిడెంట్గా కటిక మున్వర్ నియమితులయ్యారు. ఈ మేరకు వైసీపీ కేంద్ర కార్యాలయం నుంచి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా గుత్తి మున్సిపాలిటీ వైస్ ప్రెసిడెంట్గా ఎంపికైన కటిక మున్వర్ మాట్లాడుతూ, పార్టీ బలోపేతం కోసం తన వంతు కృషి చేస్తానన్నారు. భవిష్యత్తులో వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి కట్టుగా పనిచేసి మరోసారి ఏపీ సీఎంగా జగన్మోహన్ రెడ్డిని, అనంతపురం ఎమ్మెల్యేగా అనంత వెంకటరామరెడ్డిని, గుంతకల్ ఎమ్మెల్యేగా వెంకట్రామరెడ్డిని మరోసారి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని వారు పేర్కొన్నారు. తనపై నమ్మకం ఉంచి ఈ పదవి ఇచ్చిన ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికు, తనకు ఈ పదవి రావడానికి సహకరించిన వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డికి, గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డికి, గుత్తి వైసీపీ పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. నూతన వైసీపీ మున్సిపాలిటీ వైస్ ప్రెసిడెంట్ కటిక మున్వర్కు వైసీపీ నాయకులు, కార్యకర్తలు శాల్వాతో సత్కరించి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.